సిపిఐ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ జనరల్ సెక్రటరీ నంబాల కేశవరావును ఒరిస్సాలో అరెస్టు చేసి బూటకపు హత్య చేశారని ప్రజా సంఘాల నాయకులు ఆరోపించారు. వెంటనే ఈ బూటకపు ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ చేపట్టాలని విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షులు పందుల సైదులు, తెలంగాణ ప్రజాఫ్రంట్ జిల్లా బాధ్యులు C H Sudhakar Reddy, C P I M L New Democracy జిల్లా కార్యదర్శి సాగర్ డిమాండ్ చేశారు. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్రంలోని పెద్ద గడియారం సెంటర్లో నల్ల జెండాలతో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షులు పందుల సైదులు, తెలంగాణ ప్రజాఫ్రంట్ జిల్లా బాధ్యులు C H Sudhakar Reddy, C P M M L New Democracy జిల్లా కార్యదర్శి సాగర్ మాట్లాడుతూ బూటకపు హత్యలు చేసి చంపిన ఇరవై ఎనిమిది మందిలో ఆదివాసీ ప్రజలు, మావోయిస్టు పార్టీ సభ్యులు, నాయకులు ఉన్నారని అన్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం అబూజ్మడ్ అడవుల్లో ఇప్పటికే ఆపరేషన్ కగార్ పేరుతో అమాయక ఆదివాసీలను, మావోయిస్టు సానుభూతి పరులను అత్యంత క్రూరంగా హత్య చేశారని తెలిపారు. నిన్న సాయంత్రం మావోయిస్టు జాతీయ కార్యదర్శి కేశవరావును నిరాయుధుడిగా పట్టుకుని కాల్చి చంపి ఎన్కౌంటర్ కథలల్లుతున్నారని, ఈ ఘటనపై న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అడవి సంపదను ఇతర దేశాలకు తరలించడంలో భాగంగా అదానీ, అంబానీలకు మూకుమ్మడిగా అడవిని కట్టబెడుతున్నారని, అందులో భాగంగానే ఈ నరమేధం జరుగుతుందని పేర్కొన్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో నారాయణపూర్, దంతెవాడ, బీజాపూర్, కొండాగావ్ జిల్లాలతో పాటు తెలంగాణలో కర్రెగుట్ట తదితర అడవులను జల్లెడపట్టి ఆదివాసీలను హననం చేయడం అత్యంత దుర్మార్గ చర్య అని అన్నారు. వెంటనే ఆపరేషన్ కగార్ను విరమించుకోవాలని, ఇప్పటికే మావోయిస్టు పార్టీ చర్చలకు సిద్ధమని ప్రకటించినప్పటికీ శాంతి చర్చలు జరపకుండా కేంద్ర బలగాలతో ఏకపక్షంగా కాల్పులు జరిపి హత్య చేయడం సరైనది కాదని అన్నారు. దేశంలో మోడీ ప్రభుత్వం పాకిస్తాన్ టెర్రరిస్టులతో చర్చలు జరిపి యుద్ధాన్ని విరమించింది, కానీ స్వదేశంలో పీడిత ప్రజల విముక్తి కోసం పోరాడుతున్న మావోయిస్టులతో చర్చలకు మాత్రం సిద్ధంగా లేదని ఎద్దేవా చేశారు. తక్షణమే వారితో శాంతి చర్చలు జరపాలని, ఆదివాసీల హననాన్ని ఆపాలని, ఇప్పటి వరకు జరిగిన బూటకపు ఎన్కౌంటర్లపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు జ్వాల వెంకటేశ్వర్లు, ప్రజా సంఘాల బాధ్యులు గూడూరు జానకిరాంరెడ్డి, కోమటిరెడ్డి అనంతరెడ్డి, గద్దపాటి సురేందర్, గోలి సైదులు, ఐతగోని జనార్దన్ గౌడ్, సిహెచ్ దుర్గయ్య, పీవైఎల్ జిల్లా కార్యదర్శులు పివి చారి, ఐఎఫ్టియు జిల్లా నాయకులు Bongarala Narasimha, C P I M L New Democracy నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మావోయిస్ట్ పార్టీ కేంద్ర కార్యదర్శి నంబాల కేశవరావుని కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా బూటకపు ఎన్కౌంటర్ చేయడాన్ని సీరియస్గా ప్రజా సంఘాల ఐక్యవేదిక ఖండిస్తున్నది. దాంట్లో భాగంగానే నల్గొండ క్లాక్ టవర్ దగ్గర ఒక నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. గత సంవత్సరం నుంచి కూడా ఐదు వందల ఇరవై ఐదు మందిని బూటకపు ఎన్కౌంటర్ల పేరు మీద నక్సలైట్ల పేరు మీద ఆదివాసుల్ని చంపడం, ఆదివాసీ ప్రముఖ నాయకుల్ని, మావోయిస్టు ప్రముఖ నాయకుల్ని ఎన్కౌంటర్ పేరు మీద చంపడం ఇది చాలా సీరియస్గా ఖండించాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటున్నాం. మనకి ఎలా రాజ్యాంగం కల్పించినటువంటి జీవించే హక్కుని కాలరాసింది ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం. ఈ యొక్క హోమ్ మినిస్టరు, ప్రధానమంత్రి నంబాల కేశవరావుని ఈ నక్సలైట్లను చంపి ఎన్కౌంటర్ చేసి సంతోషాన్ని వెలిపించడం అనేది ఒక దుర్మార్గమైన ఫ్యాసిస్టు పరమైనటువంటి ప్రభుత్వానికి ఒక పచ్చి నిదర్శనం ఇది. ఏ గవర్నమెంట్ కూడా గత చరిత్రలో ఇంత దుర్మార్గంగా ప్రవర్తించింది లేదు. పోలీస్ అధికారులు సంతోషాన్ని వెలిపించారు, కానీ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఈ ప్రైమ్ మినిస్టరు, హోమ్ మినిస్టరు ఈ ఎన్కౌంటర్ పేరు మీద నక్సలైట్లను చంపి సంతోషాన్ని ప్రకటించడం అనేది ఒక దుర్మార్గమైన చర్య. కాబట్టి ప్రజలంతా కూడా ఐక్యమై ఒక ఐక్య సంఘటనగా ముందుకు వచ్చి దీన్ని సీరియస్గా ఖండించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ఇప్పటికీ ఆరు సార్లు ఈ కేంద్ర ప్రభుత్వానికి లేఖను విడుదల చేసింది. మేము శాంతి చర్చలకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి ఆయుధాలను విసర్జించి శాంతి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఆ వ్యక్తిగతమైనటువంటి డిమాండ్లు మేము ముందు పెట్టడం లేదు. ఈ దేశ మూలవాసులు, ఈ దేశ ఆదివాసుల యొక్క డిమాండ్లనే మేము ముందు పెడతా ఉన్నాం. వాటిపైన చర్చలకు పిలవండి, మేము చర్చలకు సానుకూలంగా ఉన్నామని చెప్పేసి అనేక సార్లు మావోయిస్టు పార్టీ ప్రకటించినప్పటికీ, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, మేధావులు రాజ్యాంగబద్ధమైనటువంటి శాంతి చర్చల ద్వారానే ఏదైనా ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం చాలా దుందుడుకు చర్యలతో ముందుకు పోతా ఉంది. చాలా దారుణంగా పట్టుకొని కాల్చి చంపుతూ ఇవి ఓరాఓరి కాల్పులు అని చెప్పేసి, ఎన్కౌంటర్లు అని చెప్పేసి కట్టుకథలు అల్తా ఉంది. ఈరోజు మేము ప్రజా సంఘాలుగా, ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులుగా, విద్యావంతులుగా, బుద్ధిజీవులుగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నాం, రాజ్యాంగంలో జీవించేటువంటి హక్కు కట్టుబడి ఉన్నాం, చర్చలకు కట్టుబడి ఉన్నాం. ఆ పద్ధతి ద్వారా చర్చలు జరపండి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఆ రాజ్యాంగాన్ని పట్టించుకోకుండా, ప్రజాస్వామిక డిమాండ్ను పట్టించుకోకుండా చాలా దారుణంగా మానవులను, మనుషులను ఏరివేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు సుమారుగా ఐదు వందల యాభై మంది ఆదివాసులను, మావోయిస్టులను ఈ దేశ బీజేపీ ప్రభుత్వం పుట్టన పెట్టుకుంది. వీటన్నింటిపైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.